హాయ్ హలో నమస్తే, welcome to Yashika garden. ఈరోజు ఈ వీడియోలో గులాబీ మొక్కల గురించి తెలుసుకుందామండి. అలాగే ముందుగా ఏంటంటే మన వీడియో లైక్ చేస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ముందుగా ఏంటంటే ఇప్పుడు మనం ఈ గులాబీ మొక్కలు గురించి తెలుసుకుందాము. సమ్మర్ వచ్చిందంటే మనకు చాలా వరకు గులాబీలు వస్తాయి. అలాగే ఏంటంటే మొక్క హెల్తీగా ఉంటాయి. అది లేదు అంటే ఇలాగ ఉన్నట్టయితే మొక్క అయితే చూడండి ఇలాగ ఉన్నట్టయితే ఏమీ రావండి. ఎందుకంటే నేను ఈ మొక్కకి చాలా కేర్ తీసుకుంటున్నాను. అయినా కూడా ఏంటంటే ఎండలు అంతకన్నా ఎక్కువగా అయిపోవటం వల్ల ఏంటంటే మొక్క ఈ విధంగా పాడైపోతుందండి. నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నాను, అయినా కూడా ఇలా అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఎంత ఎండవేడి అంత ఎక్కువగా ఉంది, మనమే తట్టుకోలేకపోతున్నాం. అలాంటిది మొక్కలు ఎంతవండి. చూసారా, ఇదైతే ఎల్లో కలర్ అనమాట, ఎల్లో కలర్ గులాబీ. అదేంటంటే ఈ విధంగా మొగ్గలు వచ్చి తర్వాత ఆకులన్నీ కూడా ఈ విధంగా పాడైపోతున్నాయి. అలాగే కింద నుంచి కూడా ఏంటంటే మొక్క కొంచెం వాడిపోయినట్టు అయిపోతుంది అనమాట. నేను ప్రతిరోజు ఏంటంటే పొద్దున్నే అలాగా వాటర్ ఇస్తూ ఉంటుంటాను. అలాగని మధ్యాహ్నం కూడా ఇవ్వను అనమాట. మార్నింగే ఎర్లీ మార్నింగ్ ఇస్తుంటాను. మొక్క ఎక్కడ పాడైపోతాయని మొక్కలన్నిటికీ కూడా మార్నింగ్ లేవగానే వాటర్ ఇచ్చేస్తుంటాను. అయినా కూడా ఈ విధంగా ఏంటంటే నేను తీసుకోవాల్సిన కేర్ అన్నీ తీసుకున్నా కూడా ఇలాగ అయిపోతుంది అనమాట. చూడండి, మొగ్గలన్నీ కూడా ఇలా ఎండిపోయినట్టు వేడికి తట్టుకోలేక ఈ విధంగా ఆకులన్నీ రాలిపోతున్నట్టు అయిపోతున్నాయి. ఈ టైంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని జాగ్రత్తలు ఇలా ఎప్పుడైతే అయిపోతుందో ఈ టైంలో మనం ఇవ్వాల్సిన ఫెర్టిలైజర్ కూడా మనం ఇస్తూ ఉండాలి. అలాగని చూడండి, బాగా చూసినట్టయితే మొక్క మట్టి కూడా ఎంత మెత్తగా ఉందో, గుల్లగా ఉన్నట్టుంది. అంటే మనం వాటర్ ఇవ్వకపోయినా లేకపోతే దాని కేర్ తీసుకోకపోయినా కూడా ఆ విధంగా ఉంటుంది. అంత తీసుకున్నా కూడా మొక్క ఎలా అవుతుందంటే ఇప్పుడు మనం ఏంటంటే దీనికి ఫెర్టిలైజర్ ఇచ్చుకోవాలి. అది ఎలాంటి ఫెర్టిలైజర్ ఇస్తే మనకి మొక్క మళ్ళీ రీగ్రోత్ అవుతుంది అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది చూసారా, బియ్యం నీళ్ళు అనమాట. ఇది బాగా చూసినట్టయితే ఇది మనం బియ్యం కడుక్కున్న నీళ్ళు ఉంటాయి కదండి, అవి ఈ సమ్మర్కి మంచి ఫెర్టిలైజర్ అవుతుంది మొక్కలకి. మనం ఈ విధంగా ఇచ్చుకున్నట్టయితే ఇది మంచిగా పనిచేస్తుంది. అలాగని ప్రతి మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు. ఇది చూడండి, బాగా చూసినట్టయితే ఇది పుల్లని మజ్జిగ. పుల్లని మజ్జిగలో ఏంటంటే నిమ్మకాయ తొక్కలు ఏదైతే ఉన్నాయో అది నేను ఒక రోజంతా ఉంచేసానండి. పుల్లని ముందు ఏంటంటే పుల్లని మజ్జిగ తీసుకొని దాంట్లో ఇలాగ నిమ్మకాయ తొక్కలు ఉంటాయి కదా మనం పిండేసినవి, అవన్నీ కూడా దీంట్లో వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక రోజంతా ఇలా ఉంచేసాను అనమాట. ఈ లోపు ఆ నిమ్మ రసం కూడా బాగా దిగుతుంది కదండి, అది కూడా మన మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. ఇలాగ ఏదైతే ఉందో ఇది తీసుకొని ఈ బియ్యం కడిగిన నీళ్ళు ఏదైతే ఉన్నాయో అవి అయితే అప్పుడే మనం ఏ రోజు కడుక్కుంటాం ఆ బియ్యం నీళ్ళండి. ఆ బియ్యం నీళ్ళలో ఏంటంటే ఈ మొత్తం మజ్జిగ వేసేసుకోవాలి. మజ్జిగ వేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోండి. మొత్తం రెండు మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత అలాగే ఏదైతే ఉందో నిమ్మకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా బాగా కలవాలన్నమాట. దాంట్లో ఉన్న రసం కూడా దీనికి మొత్తం దిగేటట్టు బాగా చూసుకోండి. ఈ విధంగా మొత్తం కలిపినట్టయితే ఇది మొక్కలకి మన సమ్మర్లో మంచి ఫెర్టిలైజర్ అవుతుందండి. ఇప్పుడు అలా ఎప్పుడైతే మొక్కలు పాడైపోతున్నాయో ఆ టైంలో మనం ఈ ఫెర్టిలైజర్ ఇచ్చుకున్నట్టయితే మళ్ళీ మనకు మొక్క రీగ్రోత్ అయ్యి మంచిగా బలాన్ని ఇస్తుంది.
చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఆ నిమ్మకాయలో ఉన్న రసం అంతా అంటే ఏదైనా ఉండిపోయింది అనుకుంటే మొత్తం ఇలా ఈ విధంగా చేయండి. ఇవి రెండు బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత ఇలా ఉంచుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం మళ్ళీ మనం, ఎందుకంటే మజ్జిగ పులిసింది కదండి, దానివల్ల ఏంటంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం వాటర్ వేసుకొని మొత్తం కలుపుకుండా మళ్ళీ ఇంకొకసారి ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం రెండు బాగా మొత్తం అంటే నిమ్మరసం, మజ్జిగ, తర్వాత వాటర్ ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మొక్కలు మొదట ఇవ్వండి. చూడండి, ఇలా ఏదైతే ఉన్నాయో ఇంతవరకు వచ్చింది అంటే మనం ఇప్పుడు మెయిన్ బాగా ఇంకా కేర్ తీసుకోవాలి. ఈ టైంలో మనం ఈ ఫెర్టిలైజర్ ఇచ్చినట్టయితే మొక్క మళ్ళీ మనకి రీగ్రోత్ అవుతుందండి. అసలు మొక్క కూడా పాడవదు. మీకు అది కూడా చూపిస్తాను. మళ్ళీ ఆఫ్టర్ 1 వీక్ తర్వాత మనకు మొక్కలు ఎలాగున్నాయని చూపిస్తాను. ఎలాగా చూసారా, ఈ చామంతులకి, మందారాలకి, గులాబీలకి, కరివేపాకు అన్నిటికీ కూడా ఇచ్చుకున్నట్టయితే మొత్తం చూడండి, ఇప్పుడైతే మొత్తం అంతా రాలిపోయింది, ఆకు రాలిపోయి ఇలాగ రీగ్రోత్ వచ్చిందనమాట. మొత్తం నేను మళ్ళీ 1 వీక్ వరకు ఉంచి మీకు చూపించలేను కదా. ఈ విధంగా మొత్తం ఆ కొమ్మలు కూడా కట్ చేశాను, అది కూడా కట్ చేసాను. ఇలా వచ్చింది. మళ్ళీ కొత్త చిగురు వస్తుందండి, చూసారా, ఇలాగా కొత్త చిగురు వచ్చి మొత్తం అంతా కూడా మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. మనకి మొక్క ఎలాంటిది పాడవలేదు. అలాగే ఈ విధంగా మొత్తం అన్నీ అయినాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఇది మంచి రిజల్ట్ ఇస్తుంది. అలాగే మొక్క కూడా పాడవకుండా చాలా బాగుంటుంది. అలాగే రీగ్రోత్ అవుతుంది అనమాట. చనిపోయే మొక్కలను కూడా మనం బ్రతికించుకోవచ్చు అండి ఈ ఫెర్టిలైజర్ ఇచ్చుకున్నట్టయితే. మనకి సమ్మర్లో బాగా పనిచేస్తుంది అనమాట. మొత్తం చూసారా, ఆకులన్నీ కూడా రాలిపోయినాయి, మళ్ళీ కొత్త చిగురు వస్తుంది అనమాట. చాలా బాగుంది, ఇది బాగా పనిచేస్తుంది కూడాను. అలాగే అన్ని మొక్కలకి మనం ఇచ్చుకున్నాం కనుక అన్ని మొక్కలకి కూడా మళ్ళీ కొత్త చిగురులు వస్తాయి. ఇది మాత్రం ఇది మొక్క పాడైపోయిన మొక్క, చనిపోతుంది అనుకున్న మొక్క మళ్ళీ మనకి రీగ్రోత్ అయ్యింది. రీగ్రోత్ అయ్యి తర్వాత చూసారా, అదంతా కూడా ప్రతి మొక్క కూడా ఈ విధంగా తయారైందనమాట. మగ్గులు కూడా ఎంత బాగా వస్తున్నాయో. నేను ఫస్ట్ నుంచి మీకు మొత్తం వీడియోలు చూపించలేను కదండి, అందువల్ల చూడండి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ సమ్మర్కి మంచి best fertilizer అవుతుంది మొక్కలకి. అలాగే మనకి మంచిగా పువ్వులు కూడా బాగా పోస్తాయి అన్నమాట. ఫెర్టిలైజర్ అది వేసుకున్నట్టయితే ఈ విధంగా పువ్వులు కూడా పోస్తాయి. పింక్ దానికి మొత్తం అన్నిటికీ మనం ఏదైతే మొక్కలు ఉన్నాయో అన్నిటికీ వేసినట్టయితే మళ్ళీ మనకు రీగ్రోత్ అవ్వడమే కాకుండా మంచిగా మొక్కలన్నీ కూడా బాగా హెల్తీగా అవుతాయి. సమ్మర్ అంతా కూడా మనకి మంచిగా పువ్వులు కూడా పోస్తుంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూడటమే కాదు, ఇది మంచి రిజల్ట్ కూడా ఇస్తుంది. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలా మనకి ఏంటంటే గుత్తులుగా కూడా పువ్వులు పూస్తూ ఉంటాయి అన్నమాట. కొన్ని మొక్కలు అయితే మనం ఎంత చేసినా ఇంకా పాడైపోతుంటాయి అన్నమాట. అంటే ఎండ వేడికి తట్టుకోలేక చాలా వరకు పోతుంటాయి. అలా అంతవరకు రాకుండా మనం ఏంటంటే ఈ విధంగా మనం వేసుకున్నట్టయితే ఫెర్టిలైజర్ అది వేసుకున్నట్టయితే ఈ విధంగా ఎక్కువగా పువ్వులు పోస్తుంటాయి. అలాగే మనకి మంచి రిజల్ట్ కూడా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.